హాయ్ గైస్, మేము మొన్న పల్లీల లడ్డు చేసుకున్నాము. దానికని శనక్కాయలు ఒక మూడు కేజీలు తీసుకొచ్చుకున్నాము. మూడు కేజీలు తీసుకొచ్చుకొని అవి ఇలా వేయించుకొని పొట్టంతా తీసేసి అన్నీ శుభ్రంగా పెట్టేసుకున్నాము. దానికి ఒక మూడు కేజీలు బెల్లం పట్టింది. మూడు కేజీలైనా వేసుకోవచ్చు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. మేము కొలత పెట్టేసింది అమ్మ కొలత పెట్టేసి దాని ప్రకారం బెల్లం వేసుకున్నాము. అలా అయినా ఒకటే, ఇలా అయినా ఒకటే. మూడు కేజీలు దానికి మూడు కేజీలు బెల్లము, మూడు కేజీలు పల్లీలు సరిపోతుంది. బెల్లాన్ని ఇలా పాకం పట్టుకునేదానికి ముందుగా దాన్ని బెల్లం అంతా కరిగించి వడగట్టుకోవాలి కదా, లేకుంటే దాంట్లో ఏమన్నా ఉంటాయి అని చెప్పేసి ముందు కరిగించుకుంటాము. కరిగించేసి ఇలా వడగట్టేసుకున్నాము. అంతా వడగట్టేసి తర్వాత పాకం పట్టుకోవాలని చెప్పేసి చూడండి, ఈ శనక్కాయ ముద్దలు అంటాము మేము మా సైడు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. రక్తం లేని వాళ్ళకు, బలహీనంగా ఉండేవాళ్ళు ఇవి రోజు ఒకటి కానీ రెండు కానీ తింటే కనుక సరిపోద్ది. ఇలా పాకము ముదురు పాకం పట్టిందమ్మ. ఈ శనక్కాయ ముద్దలకు ముదురు పాకమే బాగుంటుందంట. ముదురు పాకం పట్టేసి ఇంకా అవన్నీ శనక్కాయ పప్పులన్నీ పోసేసి బాగా అది తెడ్డుగట్టి ఉంటుంది కదా సంగటి గెలికేది, దాంతో ఇలా మొత్తం అంతా గెలికేసుకొని ఆరిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత ముద్దలు కట్టేసుకున్నాము. చూడండి, మళ్ళీ దాంట్లో కొన్ని పప్పులు పుట్నాలు యాడ్ చేసుకున్నాము. కొన్ని బాగుంటాయి అని చెప్పేసి టేస్ట్కు చాలా టేస్టీగా వచ్చినాయి శనక్కాయ ముద్దలు. ఇలా ముద్దలు కట్టేసి అన్నీ మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఎంతో హెల్తీగా ఉండే శనక్కాయ ముద్దలు ఆర్ పల్లీల లడ్డు చూడండి చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి. ఎవరన్నా బలహీనంగా ఉండేవారికి, రక్తహీనత ఉండేవారికి చాలా బాగా పనికొస్తాయి ఈ లడ్డూలు. తప్పకుండా మీరు కూడా చేసుకొని తినండి.